భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ప్రగల్లపాడు గ్రామ పంచాయతీలోని తూరుపుగూడెం గ్రామంలో ప్రమాదకర ప్రయాణం చేస్తున్నారు గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం మా గ్రామానికి రావాలి అంటే వాగు దాటాల్సిందే వర్షం చిన్న చినుకు పట్ట బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ప్రవహిస్తూ గ్రామస్తులకి ఇబ్బందికరంగా మారుతుందని చూసి నెల్లూరు ఈ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యే వచ్చి చూసి వెళ్లారు అయినప్పటికీ ఈ బ్రిడ్జిని ఎవరూ నిర్మించడం లేదని ఈ బ్రిడ్జి నిర్మించి మా గ్రామస్తుల ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు ఆ ఈ దారి మంచిది లే సార్ మోరి కొట్టడం లే హరిపిరియా వచ్చింది అది కూడా కట్టలే కనుక సార్ కూడా వచ్చిండు ఆయన కూడా కట్టలే ఇప్పుడు ఇబ్బంది అవుతుంది సార్ ఆ దాటి చేను ఉన్నది సార్ ఇబ్బంది అవుతుంది సార్ కట్టాలి పెద్ద మోరి వాగు ఇది మన టేబుల్ పెళ్లి మళ్ళీ పెగలబడి పంచేది ఇక్కడ రైతుల దగ్గర మూడు నాలుగు ఎకరాల భూమి ఉంది ఈ వాగు దాటిపోవాలంటే మనిషి ప్రాణానికి పో పోయి కావాలంటే ఇక పోయేటోళ్ళు కూడా ఇబ్బంది చాలా ఇబ్బంది ఇది ఖమ్మం పోతుంది వైరా వైర వైరా వైర పోతుంది రూటు జనాలు పోయేటప్పుడు మొన్న ఒక వ్యక్తి వాగులు పడి కొంచెం అయితే ప్రాణం పోయేది పోరా పరిస్థితుల్లో దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు ఎమ్మెల్యే వచ్చే చూసి వేయండి కనుక చూసి వెళ్ళాను చేస్తా అని చెప్పాడు రిపేర్ వచ్చి చూసింది రిపేర్ కూడా చూసింది చేస్తా అన్నారు అయిపోయింది రాలేదు దీన్ని వర్క్ దీన్ని ఫండ్స్ లేదని చెప్పారు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొన్న చూశారు చేద్దామన్నారు అంటే ఇక చేస్తామంటారు అంటారు రాంపురం విద్యోగులు చూసే ఇది కూడా చేస్తానులే అందరి